Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అక్కడ ఆల్రెడీ తింటున్నా కదా, అదైతే నేనే. అది ఎక్కడ అంటే మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర దుర్గామాతను పెట్టిర్రు. అక్కడైతే అన్నప్రాసన అన్నదానమే అంటారు కదా, అన్నదానం చేస్తేనైతే అక్కడికైతే వెళ్ళేసి తింటున్నాము. నేను తింటున్నాని నాకు అయితే దీపుకు ఫోన్ ఇస్తే మా దీప్ అయితే వీడియో తీస్తున్నాడు. మా తేజ్ అయితే అక్కడ లైన్స్ టీషర్ట్ అటు వెళ్ళిపోతున్నాడు, అంత క్లారిటీగానైతే రాలేదు. ఇక చిన్న మా దీప్ అయితే తీస్తున్నాడు మొత్తం వీడియో, నేనైతే తింటున్నా. కానీ మేమైతే దాదాపు ఇటు బయటికి వెళ్ళాం కదా, అక్కడ కూర్చొని తింటుంటే నాకు అంటే కంపెనీ కూడా ఎవరు లేక చాలా ఇబ్బందిగా అనిపించింది. తినేది దేవుని దగ్గరైనా మనకు మన ఫ్రెండ్స్ లాగా ఎవరైనా ఉంటేనే కంఫర్ట్ అనిపిస్తుంది కదా. నాకైతే కొంచెం అంటే కొంచెం అన్కంఫర్టబుల్గానైతే ఉండే. అయినా ఇక దేవుని దగ్గరే కదా, అన్కంఫర్టబుల్గా ఉండి ఎందుకు వెళ్ళానంటే పిల్లలైతే అస్సలు వినలేదు. వాళ్ళకి ఇట్లా ఇస్తార్లు పట్టుకొని బయట ఫంక్షన్లలో ఇట్లా తినడం అయితే చాలా ఇష్టము. అందుకోసమని వాళ్ళైతే నాకంటే ముందే ఊరికొచ్చిర్రు. కానీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి అక్కడ కొంచెం దూరంలో ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇక్కడ అందరు తింటూ ఉంటే మరి ఇల్లు ఎట్లుంటుందో అని అయితే నేనైతే వెనుక ఆగమాగమైతే వచ్చేసిన.
ఓకే.
వచ్చిన తర్వాత కొంతమంది మా ఇంటి దగ్గర వాళ్ళైతే ఆల్రెడీ అక్కడ ఉన్నారు కాబట్టి నేను కూడా తిందామని వచ్చేసి తీసుకొని వచ్చి అక్కడైతే కూర్చొని తింటున్నా.
మంచిగా.
అందరు కొత్త కొత్త వాళ్ళు. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంటే దాదాపు మ్యారేజ్ అయినాక ఎక్కువ ఉండం కదా, అంత కొత్త కొత్తగానైతే అనిపిస్తుంది.
మమ్మీ బండి.
ఓకే, లైక్ చేయండి వీడియో.
వీడియో నచ్చితేనైతే లైక్ చేయండి. అగో ఈవినింగ్ అయితే అయింది. మా డేలోనైతే లాక్ తీయలేదు. బతుకమ్మ దగ్గరనైతే మేమైతే చాలా డ్యాన్సులు చేస్తూ ఎంజాయ్ చేసాము. చాలామంది ఉంటారు కానీ ఇప్పుడైతే రాలేదు. అక్కడ మేమైతే ఆల్రెడీ ఎగురుతున్నాము, నేను కూడా ఉన్నా అందులో. అయితే దీప్ అయితే వీడియో తీస్తున్నాడు కాబట్టి అదైతే కరెక్ట్ తీయలేదు. ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితేనైతే లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.